స్టార్ట్ అయింది. అట్లా అట్లా ఉండు. మేము ఇటు ఆయన గడ్డ మీద కూర్చున్నాం.
ఎందుకు ఇంత అది పెద్ద ఇట్లా బాడీ మనిషి రైట్ రైట్ సంజయ్ అన్న.
నడుస్తున్నదా? జైనథ్ మండల కేంద్రంలో ఇక్కడ పెట్రోల్ బంక్ నుంచి నారాయణ స్వామి ముఖద్వారం వరకు రోడ్డుకు ఇరువైపులా రోడ్డుకు ఇరువైపులా ఉన్నటువంటి దుకాణ దుకాణాలు కానీ వ్యాపార సముదాయాలు కానీ ఈ రోడ్డు కాంట్రాక్టరు నాలి తీసి మూడు నెలలు గడుస్తున్నది. ఈరోజు వ్యాపారులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో రోజు వారు వ్యాపారం చేసుకుంటేనే కడుపు నిండే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అటువంటి వాళ్లకు మూడు నెలల నుంచి ఈ నాలి తీసి పూర్తి చేయక ఇబ్బందులకు గురి చేస్తున్నాడు ఈ రోడ్డు కాంట్రాక్టర్. దయచేసి జిల్లా కలెక్టర్ కానీ are and B road సంబంధించిన అధికారులకు కానీ ఈ రోడ్డుకు ఇరువైపులా జైనథ్ గ్రామానికి ఉన్న ఇరువైపుల వ్యాపారస్తుల కోరిక ఏమంటే ఈ నాలి పనులు, విస్తరణ పనులు ఫస్ట్ గ్రామంలో తొందరగా చేయాలని జైనథ్ గ్రామ వ్యాపారులందరూ కోరుతున్నారు. చెయ్యని ఎడల జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, రోడ్డు are and B దృష్టికి ఈ విషయాన్ని తీసుకుపోతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది.